ఫ్రెండ్స్, గుంటూరు విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి మంగళగిరి నగరవాసులకు, మరి ముఖ్యంగా వాహనదారులకు మాత్రం ట్రాఫిక్ పరంగా ఇటీవల కాలంలోనే కొత్త సమస్యలు వచ్చి పడ్డాయి. వాస్తవానికి మంగళగిరి నగర ప్రాంతంలో ఇటీవల కాలంలో మరి ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణ పనులు వేగం పుంజుకుంటున్న నేపథ్యంలోనే భారీ యంత్రాలతో కూడుకున్నటువంటి వాహనాలన్నీ మంగళగిరి నగరం గుండానే గమ్యస్థానానికి చేరాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి బస్సులు ఒకవైపు, ద్విచక్ర వాహనాలు, ఇతర ప్రాంతాల నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వచ్చేటువంటి టూరిస్టు బస్సులు, ఇట్లా అన్ని రకాల వాహనాలు ఒక్కసారి స్టాగ్నేట్ అవడంతోనే పగలు రాత్రి మధ్యాహ్నం తేడా లేదు. మరి ముఖ్యంగా సాయంత్రం 6 గంటలు అయిందంటే చాలు పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఇబ్బంది ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఒక ఎత్తు. తాజాగా ఇక నగరానికి శివార్లో అంటే దక్షిణ వైపు ఉన్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు అందుబాటులోకి వచ్చింది అనేటువంటి సంతోషం మాత్రం ఈ ప్రాంత ప్రజానికానికి మాత్రం కొంతవరకే అని చెప్పుకోవాలి. కారణం, విజయవాడ పడమర బైపాస్ రోడ్డు అంటే సంక్రాంతి రోజు నుంచి ఒక లైను అనుమతి ఇచ్చినటువంటి నేపథ్యంలోనే రెండో రోజు నుంచే విజయవాడ నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి పోలీసులు ప్రత్యేకంగా భారీ యంత్రాలు అంటే భారీ లారీలు కావచ్చు, టూరిస్ట్ బస్సులు కావచ్చు, తప్పనిసరిగా విజయవాడ పడమర బైపాస్ రోడ్డు మీద వెళ్ళాలంటే నిబంధనలు పెట్టారు. దీంతోనే అటు గుంటూరు, చెన్నై వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలు, అది జీబులు కావచ్చు, టూరిస్ట్ బస్సులు కావచ్చు, ఇతర ఫోర్ వీలర్ ఎవరైనా సరే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. పోలీసులు చెప్పిన రూట్ ప్రకారం చాలామంది పడమర బైపాస్ రోడ్డు వైపు నుంచి హైదరాబాద్ రూట్ వెళ్ళి తిరిగి మంగళగిరి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలని పరిస్థితితో అక్కడే చక్కర్లు కొడుతున్నారు. చాలామందికి మంగళగిరి ఈ చినకాకాని జంక్షన్ దగ్గర నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి హైలాండ్ రోడ్లో నుంచి మంగళగిరి లోపలికి రావాలనే విషయం చాలామంది తెలియదు. అదేవిధంగా అక్కడ మిస్ అయితే ఎక్కడో వెంకటపాలెం దగ్గర ఉన్నటువంటి టోల్గేట్ దాటి మంగళగిరి మండలం కిష్టాపాలెం మీదుగా ఎర్రంపాలెం మీదుగా మంగళగిరి లోపలికి రావాల్సిన పరిస్థితి. ఇన్ని అష్టకష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి మాత్రం చాలా బాధాకరం. ఇదే సమయంలో ఈ హైవే పూర్ణిమ అంటూ గతంలో మంగళగిరి లోపలికి వచ్చేటువంటి టూరిస్టులు, మరి ముఖ్యంగా మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వచ్చేటువంటి భక్తులు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టూరిస్టులు ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. గత నెల 14వ తేదీ అంటే సంక్రాంతి రోజు నుంచి ఈ విజయవాడ పడమర బైపాస్ రోడ్డు మీద గుంటూరు వైపు నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి హైవే అధికారులు అనుమతించారు. తిరిగి ఈ నెల 10వ తేదీ తర్వాత అటు హైదరాబాద్ నుంచి గుంటూరు వైపు వాహనాలు రాకపోకలు కొనసాగించడానికి యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నట్టు హైవే అధికారులు తెలియజేశారు. ఇక మంగళగిరి నగరంలో ప్రవేశించినటువంటి భారీ వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, టూరిస్ట్ బస్సులు కావచ్చు, ఎవరైనా సరే అటు పడమర నుంచి చెన్నై కలకత్తా జాతీయ రహదారి చేరుకోవాలన్నా, లేదు తూర్పు చెన్నై కలకత్తా జాతీయ రహదారి నుంచి మంగళగిరి లోపలికి రావడానికి కేవలం మూడే మూడు కీలకమైన మార్గాలు ఉన్నాయి. అది ఎర్రబాలెం మీద నుంచి అంటే విజయవాడ వైపు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ లోపల నుంచి తూర్పు వైపున ఉన్నటువంటి చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అన్ని రకాల వాహనాలకు ఎయిమ్స్ హాస్పిటల్ పనిదినాల్లో అనుమతిచ్చారు. ఇక రెండో మార్గం, ఇది ఎంతో కీలకమైంది. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి దర్శనానికి వచ్చేటువంటి టూరిస్టులకు, అదేవిధంగా స్థానిక ప్రజానీకానికి కార్లు, టూ వీలర్కు మాత్రమే అనుమతి ఇచ్చారు. ఇక మూడో మార్గం, ఇది తెనాలి రోడ్డు. ఈ తెనాలి రోడ్డు మార్గం గుండా టూ వీలరు, కార్లు, కేవలం స్కూల్ బస్సులు మాత్రమే అనుమతి ఇచ్చారు. ఈ మార్గం గుండా తూర్పు బైపాస్ రోడ్డు చేరుకోవచ్చు. ఇక లాస్ట్ ఎన్ఆర్ఐ వై జంక్షన్, ఈ మార్గం గుండా అంటే విజయవాడ వైపు నుంచి వచ్చేటువంటి అన్ని రకాల భారీ వాహనాలు కూడా ఈ ఎన్ఆర్ఐ వై జంక్షన్ గుండా అటు గుంటూరు వెళ్ళొచ్చు, లేదంటే విజయవాడ వైపు వెళ్ళొచ్చు. ఇట్లా మూడు మార్గాలైనటువంటివి తూర్పు నుంచి పడమర వెళ్ళొచ్చు, లేదంటే పడమర నుంచి తూర్పు వెళ్ళే విధంగా వాహనదారులకు అనుమతి ఉంది. మంగళగిరి నగరం చుట్టూ ఇటీవల కాలంలోనే కొత్త కొత్త రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అది విజయవాడ పడమర బైపాస్ కావచ్చు, లేదంటే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రబాలెం, నవులూరు, అదేవిధంగా నిడమర్రు ప్రాంతం. ఏదైనా ఒక సందర్భంలో ట్రాఫిక్ జామ్ అయిందంటే మాత్రం దానికి ఆల్టర్నేటివ్ రూట్ అనేటువంటిది ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో మాత్రం వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు.